నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. అలాగే యొక్క విద్యుత్ సరఫరా అంతరాయానికి ముఖ్య కారణం మనం చూసుకుంటే కువైట్లో విద్యుత్ లోడు ఎక్కువవడం, విద్యుత్ ఉత్పత్తి తగ్గడం అని చెప్పేసి విశ్లేషకులు, నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైటు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. సోమవారం ఈరోజు కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి స్థానిక మీడియాకు తెలిపింది. సోమవారం ఫాహిల్ మెయిన్ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్ డి వద్ద అత్యవసర నిర్వహణను మంత్రిత్వ శాఖ సిబ్బంది నిర్వహిస్తూ ఉన్నారని చెప్పి అది విద్యుత్ అంతరాయానికి దారి కలిగించవచ్చని చెప్పి ప్రకటించింది. నిర్వహణల పనుల కారణంగా మంగాఫ్ ఏరియా బ్లాక్ మూడులోని పరిమిత ప్రాంతాలలో సోమవారం విద్యుత్ అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. అలాగే కువైట్లోని సాల్వా కానీ రుమైతియా గాని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రాంతాలలో విద్యుత్ పోతుందా లేదా అని చెప్పేసి, కరెంటు కట్టింగ్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అలాగే ఈ యొక్క విద్యుత్ సరఫరా అంతరాయం ముఖ్యంగా మనం చూసుకుంటే వేసవి కాలంలో ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ చలికాలం వస్తే విద్యుత్ వినియోగం తగ్గుతుంది కాబట్టి కరెంటు కోతలు ఉండవు. అలాగే ఈ యొక్క విద్యుత్ సంక్షోభం కువైట్లో రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగుతూ ఉందని చెప్పి అంతలోపల విదేశాల నుంచి విద్యుత్ కొనుగోలు చేయడమో లేకపోతే కువైటు విద్యుత్ ఉత్పత్తిని పెంచడమో చేయాలని చెప్పేసి, లేకపోతే గాని రాబోయే సంవత్సరాలలో రాబోయే కాలంలో కువైట్లోని ప్రజలు వేసవి కాలంలో అధిక ఉష్ణోగ్రతలతో ఇబ్బందులు పడతారని చెప్పేసి నిపుణులు స్పష్టం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.